పెంచలన్నా నువ్వు అడ్డోలే అడ్డోలే పెంచలన్నా.
వేదికని అలంకరించినటువంటి మనకు తెలుసు, మీ మీ కొండలన్నీ ఎక్కి నేను వస్తే ఒక్క కొండ కూడా కదలదు, మీకు ఈ కొండలన్నీ ఒక్క రాయి కూడా తీయనని చెప్పాడు. చెప్పిన తర్వాత ప్రజలు మీరందరూ నమ్మారు, నిజమే పాపం కొండలన్నీ ఆయన కాపాడుతానంటున్నాడు, అవి పోతే నేను చచ్చిపోయినంత అన్నాడు అన్న. ఆయనలాగా చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పగలిగినటువంటి సమర్థుడు, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టగలటువంటి మంచి సమర్థుడు ఆయన. అబద్ధం చెప్పడంలో ఈ రాష్ట్రంలో ఆయనకన్నా ఏ మంత్రి కానీ ఎవరు ఉండరు. తిట్టడంలో సమస్య మనం ఒకటి లేవనెత్తే సమస్యకి సమాధానం ఆయన జన్మలో చెప్పడు. ఎదుటి వారిని హననం చేయటం, వ్యక్తిగతంగా తిట్టడంలో కూడా ఆయనకి డాక్టరేట్ వచ్చినట్టుంది. మొన్న ఇచ్చిన డాక్టరేట్ కూడా పాపము అబద్ధాలు చెప్పడం కోసం, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం కోసం, ఈ రెండిట్లో ఆయనకి డాక్టరేట్ ఇచ్చినట్టుగా ఉన్నారు. మొన్న మీరు చూస్తున్నారు, ఈరోజు ఒక్క కొండ కూడా లేకుండా లేపేస్తున్నాడు. నెల క్రితం మీకు అందరికీ తెలుసు, అదే కొండ కింద మళ్ళీ డెబ్బై రెండు ఎకరాలకి మైనింగ్ ఇచ్చేదానికి అనుమతుల కోసం మళ్ళా పబ్లిక్ హీరింగ్ పెట్టాడు. ఎవరికి తెలియకుండా పబ్లిక్ హీరింగ్ లేకుండా అనుమతులు మంజూరు చేయాలనుకుంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఈ సెంటర్లో ఒక బ్యానర్ కట్టడం జరిగింది. అది అయితే కూడా ఇదే సమస్య వస్తే మేమందరం వెళ్ళి కలిస్తే తప్పకుండా మీకు ఇబ్బంది అయితే మైనింగ్ ఆపేస్తాం అన్నాడు. ఆ రెండు సంవత్సరాల పాటు పార్టీలో చేరుతున్నందుకు వారిని మన కుటుంబ సభ్యులుగా ఆహ్వానిస్తూ వారందరికీ.
చాట్ల వెంకటరమణయ్య, బొమ్మ పెద్ద పెంచలయ్య, వాసిల్ నాగరాజు, పిల్లిబాగ నాగరాజు.
క్రాస్గా తీసి అంతే.
సరే, ఇంక ప్రభగిరిపట్నం అంటే ఒక చరిత్ర. ఇప్పుడు మళ్ళీ మన కాకాని కూడా చరిత్ర తిరగరాశాడు. అప్పుడు ఎప్పుడో పురాతన దేవాలయాలు, ఎన్ని దేవాలయాలే ప్రభగిరిపట్నం అంటే నూట ఒక్క దేవాలయాలు. బాగుంది నున్నంగా. అంతకుముందు రాళ్ళు రప్పులు ఉన్నాయి, ఇప్పుడంతా కొండని పిండి చేసాడు, పిండి కనిపిస్తుంది. అది చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఉందా? అది జస్ట్ రెండేపల్లి నియోజకవర్గంలో మారుమూల గ్రామం. దీంట్లో భోగసముద్రం నుంచి ప్రభగిరిపట్నం ఎస్సీ కాలనీ వరకు తొంభై రెండు లక్షలు మనమే శాంక్షన్ చేసి టెండర్స్ మనమే పిలిపించాం. పెట్టి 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 చెప్తా. అట్నే ఎస్సీ కాలనీలో అంగన్వాడీ కేంద్రం ఆరున్నర లక్ష, ప్రభగిరిపట్నం తాగునీటి పథకం ముప్పై ఒక్క లక్షలు, పంచాయతీ భవనం ఇరవై ఐదు లక్షలు, శ్మశానంలో వసతులకి పది లక్షలు, బోర్వెల్ నలభై వేలు, సిమెంట్ రోడ్లు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు, నీరు చెట్టు కింద రైతుల కాలువలు అన్ని మరమ్మతులకి అరవై మూడు లక్షలు, సిజిఎఫ్ఎస్ ల్యాండ్ అమ్మా మాట్లాడబాక. రెండు వందల తొంభై ఐదు ఎకరాలు డీకేటీ కింద సీజేపీఎస్ ల్యాండ్ పట్టాలు ఇచ్చాం. ఇవన్నీ గ్రామ సభలు పెట్టి ఇచ్చాం. రైతుల రుణమాఫీ నూట ఎనభై ఎనిమిది మంది రైతులకి ఎనభై రెండు లక్షల పంతొమ్మిది వేలు. రైతు రథాలు మూడు ఇచ్చాం. యాంత్రీకరణ ద్వారా పదకొండు మంది రైతులకి మూడు లక్షల ముప్పై ఒక్క వేలు. పసుపు కుంకుమ ద్వారా ఆడపడుచులకి ఫస్ట్ పదివేలు, సెకండ్ పదివేలు, ఇరవై వేలు ఇచ్చాం. బీసీ కార్పొరేషన్ ద్వారా ఇరవై మందికి పద్దెనిమిది లక్షల తొంభై వేలు రుణాలు ఇచ్చాం, సబ్సిడీ రుణాలు. చంద్రన్న బీమా ద్వారా పదహారు మందికి పదిహేను లక్షల రూపాయలు పరిహారం వచ్చింది. సరే, ఇంకా పదకొండు ఇళ్ళు కట్టాము. ఇప్పుడు కొన్ని ఇళ్ళు పాపం ఆ ఇళ్ళు కట్టుకున్నా నేను రావటం ఆపేయటం. కాకాని గ్రేట్ కాకాని తెలిసింది ఏంటంటే ఎవరి నోళ్ళు ఎట్టగొట్టాల, వాళ్ళందరూ పేదోళ్ళు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఇళ్ళు ఆపిన పరిస్థితి. అక్కడ వీరంపల్లి కొన్ని ఊళ్ళకి పోయినారంటే పది ఏళ్ళు పదిహేను ఏళ్ల క్రితం రెడ్డిగాళ్ళు కట్టుకున్న ఇళ్ళు వాళ్ళ సొంత ఇళ్ళు ఈరోజు గుణాదులు తీసినట్టు, రేపు బేస్మెంట్ అయిపోయినట్టు, ఎల్లుండి లింటల్ లెవెల్ పోయినట్టు, మొన్నాడు స్లాబ్ పోసేసినట్టు. మరి తమాషా కాదు కదా, భారతీ సిమెంట్ కదా, సిమెంట్ వాడితే పైకి లేచిపోద్ది అట్నే నాలుగు రోజుల్లో. స్లాబ్ పోసేసి పదిహేను రోజుల్లో ఇల్లు పూర్తి అయిపోయింది, పేమెంట్ అయిపోయింది. ఆయన ఒక్కడికే తెలుసు. సరే, ఇంకా ఇవన్నీ నిరుద్యోగ భృతి ఇరవై ఆరు మందికి నెలకి నెలకి రెండు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చాం. ఇవన్నీ చేసాం. కోదండరామరెడ్డి గారు ఎటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, సివి శేషారెడ్డి, యాదవ ప్రభాకర్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, వీళ్ళు ఏమైనా ఇటువంటి పనులు చేశారా? ఎప్పుడు చేయలేదే. చేత వస్తే ఒక రాజకీయ నాయకుడు ప్రజలకి సేవ చేసి పది పనులు చేయాలా. ఒక పని చేయలేకపోతే ఏం చేయలేం, అన్నీ చేసి చెప్పిన చేయలేం. మ్యాక్సిమం చేసేదానికి కృషి చేస్తాం. వచ్చిన కాడి నుంచి దక్షిణ కాలువ ఎట్ట ఆపేస్తాం, సంవత్సరం నుంచి కండలేరు లిఫ్ట్ కరెంటు బిల్లు కట్టకుండా ఎట్ట ఆపేసేస్తాం. అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ అది కూడా ఉంది ఇప్పుడు. డేగపూడి బండేపల్లి కెనాల్ చెప్పాడు ఒక మాట, అన్ని వీడియోస్ ఉన్నాయి. నేను చంద్రమోహన్ రెడ్డి చేతకాల ఏదో ఒకటి పని మొదలుపెట్టి ఆపేశాడు. నన్ను గెలిపిండి, నన్ను గెలిపించారు, పని పూర్తి చేసి మిమ్మల్ని ఇరవై నాలుగులో ఓటు అడుగుతా, లేకపోతే ఓటు అడగనన్నాడు. ఇప్పుడు సిగ్గు శర్మ ఉంటే ఓటు అడుగుతాడా మనుబోలు మండలంలో? మనుబోలు మండలంలో నేను ఓటు అడగనన్నాడు. ఎట్టడుగుతావు నువ్వు? నాకు చెప్పు, అది చెప్పు, అది.
నాది బాధ్యత. మీకు సంబంధించి దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈ పక్క గ్రామం ఉంది, ఆ పక్క అరుంధతి వారు ఉంది. మధ్యలో వాళ్ళు మైనింగ్ చేస్తే ఇటు అటు అరుంధతి వాడికి ఇబ్బంది వస్తుంది, ఇటు గ్రామానికి ఇబ్బంది వస్తుంది. కాబట్టి కొంతమేర దూరంలో కూడా గ్రామం లేకపోతే అంత దగ్గరగా ఉన్నటువంటి దాంట్లో వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తే ఈ ప్రభుత్వానికి బుద్ధి రావటం లేదు. మొన్ననే కర్నూలులో జరిగినటువంటి బ్లాస్టింగ్ లో దాదాపుగా ఎనిమిది మంది, పదమూడు మంది చనిపోయారు, ఎనిమిది మందికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. అయినా కూడా ఈ రోజు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. ఎక్కడికి.
కొండలకు సంబంధించి ఆ కొండలని కొంతమంది మైనింగ్ లీజుకి ప్రతిపాదించడం జరిగింది. మైనింగ్ లీజుకి ప్రతిపాదించిన తర్వాత గ్రామానికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు గ్రామస్తులతో సంబంధం లేకుండా, గ్రామస్తుల గురించి విచారణ కాకుండా పూర్తి స్థాయిలో ఏంటన్నా లైఫ్ పూర్తి స్థాయిలో గ్రామస్తులకు సంబంధించినటువంటి అవసరాలను గుర్తించకుండా ఈరోజు వాటికి సంబంధించి తీర్మానాలు ఇచ్చి ప్రభుత్వానికి పంపించి ఈరోజు మేము మైనింగ్ చేస్తాము అని చెప్పి చెప్పని దీనికి మైనింగ్ చేయడానికి సిద్ధపడడం జరిగింది. అయితే గ్రామస్తులందరికీ తెలియజేసేది, వీళ్ళు ఎంతమంది వచ్చినా, రెవెన్యూ అధికారులు వచ్చినా, పోలీసు వచ్చినా, మిలిటరీని దించినా, నేను ఈ గ్రామానికి సంబంధించి ఈ కొండలకు సంబంధించి ఒక్క బండ కూడా ఎత్తుకొని పడకుండా నిలిపేటువంటి బాధ్యత నాది.
చప్పట్లు కొట్టండి, ఎంత మాట చెప్పాడు, గ్రేట్ లీడరు. ఇంకా అక్కడైతే ఇంకో దగ్గర చెప్పాడు, ఈ రాయలు వేస్తే నా శవం లేస్తున్నాడు. అది అది కూడా చూడాలి. అటువంటి గొప్ప నాయకుడు వచ్చాడు. ఇప్పుడు ఆడ కృష్ణప్ప ఇక్కడ కొండలు లేపేస్తున్నాడు, ఆడ కృష్ణపట్నం పోర్టు లేపేశాడు. ఇదిలో లేకుండా మీరు ల్యాండ్ ఎక్విషన్ చేయకుండా ఏదైనా వాళ్ళ జోలికి వచ్చేదానికి లేదని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అది చూపించిన తర్వాత ఆర్డీఓని ఎంఆర్ఓని మందలిచ్చి కమిషనరు మాకు చెప్పాలి కదా ఎంత అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి మాత్రం సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ అన్ని పార్టీలు ఆయన కలవచ్చంట, ఇక్కడ మనం కలవకూడదంట. సింగిల్గా చంద్రబాబు రాలేడంట. పాపం వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి సింగిల్గా వచ్చాడా అని చెప్పేసి అడుగుతుండా. ఒక పక్కన భయం ఏర్పడిపోయింది. నిన్న సి ఓటర్స్ టుడే చాలా క్లియర్గా ఇచ్చింది, నూట ముప్పై ఐదు సీట్లు అసెంబ్లీ సీట్లు ప్లస్ ఇరవై ఐదు పార్లమెంటులో పదిహేడు పార్లమెంట్ సీట్లు వస్తున్నాయని చెప్పేసి సి ఓటర్స్ సర్వే ఇచ్చింది. నేను ఒక్కటి చెప్తుండా, ఈరోజు సర్వేపల్లి లాంటి ఇతను భయంకరమైన ఒక దుర్మార్గుడు ఉంటేనే సర్వేపల్లిలో చేరికలకే విపరీతం అయిపోయింది. ఏ ఊరికి పోయినా చేరికలు, ఏ ఊరికి పోయినా చేరికలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ రేపు వస్తాడు ప్రభగిరిపట్నం, ఆ వైసీపీ వాళ్ళని ఒక పది మందిని ఎక్కమంటాడు, వీళ్ళందరూ చేరిపోయినారు, ప్రభగిరిపట్నం ఖాళీ అయిపోయింది అంటాడు. ఆయనకేమో వైసీపీ నుంచి వైసీపీలో చేరతారు, మనకేమో వైసీపీ నుంచి టీడీపీలో చేరతారు. మనకి ఆయనకి తేడాది. అది ఈరోజు పరిస్థితి అని చెప్పేసి నేను మనం చేస్తున్నా. ఇంక జగనన్న సరే, ఆయన ఇప్పుడు మొన్న నేను ముత్తుకూరులో ఇక ఈ భవిష్యత్ గ్యారెంటీ ఇస్తూ షాప్ తిరిగిపోయినా, ఆ పైన షాప్ పైన జగనన్నే మా నమ్మకం. తెలుగుదేశం టైంలో నెలకి రెండు వేలు కరెంటు బిల్లు వస్తుండింది, ఇప్పుడు నెలకి వెయ్యి పదిహేను వందలు వస్తుంది సార్, అది సార్ మా నమ్మకం ఆయన జగనన్న అంటే అని చెప్పి చెప్పే పరిస్థితి ఈరోజు ఉంది. ఘోరమైన పరిస్థితి ఉంది. మనం మేనిఫెస్టో నాకు ఒక్కరో ఎకరా ఉన్నా రెండు ఎకరాలు ఉన్నా ఇరవై వేల రూపాయలు వస్తుంది.
అట్లే ఆడపడుచులు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపల ఎంతమంది ఆడపడుచులు ఉంటే వాళ్ళకి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఇద్దరుంటే నెలకి మూడు వేలు, ముప్పై ఆరు వేలు ఆ ఇంట్లో వస్తుంది. అట్నే బడికి పోయే పిల్లలకి పదిహేను వందల పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఆడపడుచులకి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అట్లే ఆర్టీసీ బస్సులో ఒక్క ఆడపడుచుల వరకే, అక్క చెల్లెళ్ళ వరకే జిల్లా లిమిట్స్లో ఆర్టీసీ బస్సులో వాళ్ళు టికెట్ కొనకుండా ప్రయాణం ఈరోజు కర్ణాటకలో, తెలంగాణలో ఎటు చేస్తున్నామో అటు చేసే పరిస్థితి ఉందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నేను ఇప్పుడు మనవాళ్ళు కొన్ని ఇక్కడ అడిగారు, ప్రభగిరిపట్నంలో ఆ గుడికి, ఆ గుడి ఎదురుగా మాట్లాడుతున్నా నేను. డెఫినెట్గా మనం అధికారంలోకి రాగానే టీటీడీ నుంచి ఎట్లు ఇప్పించాలా, మనం ఏం చేయాలో, మన స్నేహితుల చేత ఏమి ఇప్పించాలో ఆ గుడి కట్టేదానికి డెఫినెట్గా హెల్ప్ చేస్తాం. ఆ బోర్డులు అడిగాడు ఆనంద్, కాలువ పని నేను ఒకటే చెప్తుండా, మనం అధికారంలోకి రావాలా, దక్షిణ కాలువ కంద కందమూరు దాకా నీళ్లు పొయ్యి తీరాలా, ప్రభగిరిపట్నం అమ్మవారిపాలెం పెద్ద చెరువు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఆయన మాదిరిగా మనం ఏం చేతగాని వాళ్ళం కాదని చెప్పేసి నేను మనవి చేస్తుండా. నందివాయి రోడ్డు ఒకటి ఉంది. అట్లే ఇక్కడ కిసాన్ క్రాఫ్ట్స్లో కూడా ఆల్రెడీ ఇరవై మంది చేస్తున్నారు. ఇంకొక పది మందో పదిహేను మందో మనకి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, మీ అందరూ కూడా ఆలోచించండి. పొరపాటున ఈసారి ఏదైనా జరిగితే అక్కడ చంద్రబాబు రాకపోతే, ఇక్కడ మనం రాకపోతే రాష్ట్రానికి నష్టం. రాష్ట్రం పరిస్థితి అయోమయ. పదకొండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు వచ్చేసింది. ఎట్ట బతకాలి, ఎట్ట పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు. మొత్తం రాజా సెకండ్ యూనిట్ ఎనిమిది వేల కోట్లు తెలంగాణకి వెళ్ళిపోయిందంటే, ఇటువంటి కియా కియా సెకండ్ యూనిట్ ఆ ఎంపీ దౌర్జన్యం చేస్తే కర్ణాటక వెళ్ళిపోయిందంటే ఎట్లొస్తాయి ఉద్యోగాలు, రాష్ట్రానికి ఎట్ట ఆదాయం వస్తుంది? అందుకే బాబు గారు రావాలా, ఒక కాన్ఫిడెన్స్ రావాలా, పెట్టుబడులు రావాలా, పరిశ్రమలు రావాలా, ఉద్యోగాలు రావాలా, ఉపాధి రావాలా, రాష్ట్రం ఆదాయం పెరగాల, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలని చెప్పేసి ఆలోచించి అందరూ, ఈవెన్ నేను ఒక మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, మీ బంధువులు ఒక ప్రభగిరి పట్టణానికి పరిమితం కావాకండి. కుర్రోళ్ళందరూ పార్టీలో చేరారు, వాళ్ళందరికీ స్వాగతం పలుకుతుండా. మీ సీనియర్లు ఉండేవాళ్ళు అందరూ ఎవరు బంధువులు ఉండారో సర్వేపల్లి నియోజకవర్గంలో, అది మనుబోలు మండలమా, తోటపల్లిగూడూరు మండలమా, ముత్తుకూరు మండలమా, వెళ్ళిపోయి కూర్చొని బ్రెయిన్ వాష్ చేసి ఈరోజు ఈసారి మనం భారీ మెజారిటీతో గెలిచి ఒక క్రిమినల్ క్రిమినల్ మైండ్ ఉండే హైలీ కరప్ట్, అతిపెద్ద అవినీతి పరుణ్ణి, దుర్మార్గుణ్ణి ఓడించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను మనవి చేసుకుంటూ, నాకు కూడా నేను ఎన్నిసార్లు ఓడిపోయినా నేను కాబట్టి జనం మధ్య ఉండా, జనం కోసం పోరాటం చేస్తుండా. ఆ వరదాపురం మైన్ దగ్గర ఆ మంచులో మనం పోరాడాం. ఇప్పుడు మైన్ మూసేశారు. ఇంకొక మైన్ మూసేసినట్టు చెప్పండి జిల్లాలో, ఇంకొకరు చెప్పండి, లేదు. ఆ రోజు కూడా మీ అందరూ నా కోసం అర్ధరాత్రి మూ ఎక్కువ మూడు గంటల దాకా రోడ్డు మీద మంచు మీద పోరాడినారు. ఆ పోలీసులకి, ఎస్ఐలకి, సిఐలకి ఒక లెసన్ ఏంటో తెలుగుదేశం క్యాడర్ సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఏందో చుక్కలు చూపించేసేసి పంపించారు. ఆ ఆ సంఘటన నేను మర్చిపోలేనని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఆ బ్యాలెన్స్ ఊరు రాజుబాబు అన్న వస్తాడు, నేనైనా మళ్ళీ వస్తాను. ఇప్పుడు మాత్రం నాకు అర్జెంటుగా హైదరాబాద్ కావాలి కాబట్టి మీ అందరి దగ్గర అనుమతి తీసుకుంటూ నేను బయలుదేరుతున్నాను. నమస్కారం.